అనగనగా ఒక గ్రామంలో బాలు అనే కుర్రవాడు ఉండేవాడు. అతని సవతి తల్లి రోజూ నానా చిత్రహింసలకు గురిచేస్తూ ఇబ్బంది పెడుతూ ఉండేది. ఆ బాధలను భరించలేని బాలు ఒకరోజు రాత్రి ఇంటి నుండి వెళ్ళిపోయాడు. తెల్లవారి చూసేసరికి బాలు ఒక అడవిలో ఉన్నాడు.
ఇదేదో అడవిలాగుందే. ఈ అడవిలో నేనెక్కడుండాలి?
బాలుకి ఏం చేయాలో అర్థం కావడం లేదు. అతనికి బాగా ఆకలేస్తోంది.
ఏదైనా మంచి పళ్ళున్న చెట్టు ఉంటే బాగుండు. అవి తినైనా నా ఆకలి తీర్చుకుంటాను.
అలా ఆ అడవిలో వెతుకుతున్న బాలుకి మంచి పళ్ల చెట్లు కనిపించాయి. బాలుకి చాలా ఆనందమేసింది. ఆ చెట్లకి ఉన్న పళ్ళు దోరదోరగా కనిపిస్తూ బాలు నోరూరించాయి. ఒక పండుని తింటున్న చిలుకని చూసి బాలు ఇలా అనుకున్నాడు.
అబ్బా, ఆ చిలుక ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకుందో అందరికంటే ముందు చెట్టుకు కాసిన పళ్ళను తినే భాగ్యం కలిగింది.
ఆ పళ్ళని చూసి ఓపిక పట్టలేని బాలు వాటిని కోయడానికి చెట్టు ఎక్కాడు. చెట్టుపై ఒక గూట్లో పక్షి పిల్లలు ముద్దుగా కనిపించాయి.
అరే, పక్షి పిల్లలు ఎంత అందంగా ఉన్నాయో, చూస్తే ముచ్చటేస్తుంది. నాలా కాకుండా వీటికి మంచి జీవితం లభించాలి. వీటి అమ్మ వీటిని బాగా చూసుకోవాలి.
బాలు కావలసినన్ని పళ్ళు కోసుకొని కిందకి దిగి ఒక రాయి మీద కూర్చుని పళ్ళు మొత్తం తినేసి తన ఆకలి తీర్చుకున్నాడు.
అమ్మయ్యా, ఆకలైతే తీర్చుకున్నాను. దాహం ఎలా తీర్చుకోవాలి?
అటూ ఇటూ చూశాడు. దూరంగా ఒక చిన్న నీటిగుంట కనిపించింది. అందులో నీళ్లు చూసి బాలుకి పట్టలేని ఆనందం కలిగింది. గబగబా నడుచుకుంటూ ఆ నీటి మడుగు దగ్గరికి వెళ్ళాడు. కడుపు నిండా నీళ్లు తాగి దాహం తీర్చుకున్నాడు. ఒక చెట్టు కింద కాసేపు పడుకొని సేద తీర్చుకోవాలనుకున్నాడు. ఇంతలో చెట్టుపై గూట్లో ఉన్న పక్షి పిల్లలు పెద్దగా అరుస్తున్నాయి. ఆశ్చర్యంగా అటువైపు చూశాడు.
అయ్యయ్యో, పక్షి పిల్లలకి ఏదో అపాయం వచ్చింది. ఎలాగైనా వాటిని కాపాడాలి.
ఒక రాబందు వచ్చి ఆ పక్షి పిల్లల్ని తన పదునైన ముక్కుతో పొడుస్తూ ఉంది. చెట్టుపైకి ఎక్కిన బాలుని కూడా ఆ రాబందు తన ముక్కుతో పొడవసాగింది. భయపడి కిందికి దిగిన బాలుకి చాలా బాధ కలిగింది. ఏం చెయ్యాలో అర్థం కాని బాలు దేవుణ్ణి ప్రార్థించాడు.
దేవుడా, ఆ పక్షి పిల్లల్ని కాపాడు, రాబందు నుంచి రక్షించు.
కాసేపటికి ఆ రాబందు పైకి ఎగిరిపోయింది.
అమ్మయ్యా, వీటికి అపాయం తప్పింది.
సంతోషంతో బాలు తిరిగి తను విశ్రాంతి తీసుకోవడానికి మంచి స్థలం కోసం వెతకడం ప్రారంభించాడు. బాలుకి భయమేయసాగింది. చివరకు ఒక చిన్న గుహను చూసి దానిలో ఉండిపోవాలనుకున్నాడు.
ఇంటి దగ్గర పిన్ని పెట్టే హింస కంటే ఈ అడవిలో ఒంటరిగా ఉండడమే సంతోషంగా ఉంటుంది. ఇక్కడే ఉండిపోతాను.
గుహలో ఉన్న బాలుకి బయట నుంచి ఎవరో మూలుగుతున్నట్టు శబ్దం వినిపించింది.
బయట ఎవరో ఏడుస్తున్నట్టున్నారు. వాళ్ళెవరో తెలుసుకోవాలి.
ఆ శబ్దం వినిపిస్తున్న వైపుగా నడిచాడు. బయట ఒక చెట్టుకు కట్టేసి ఉన్న వ్యక్తిని చూసి ఆశ్చర్యపోయాడు. దగ్గరకు వెళ్ళి,
ఎవరు నువ్వు? ఇక్కడికి ఎలా వచ్చావు? నిన్ను ఇక్కడ బంధించింది ఎవరు?
బాబూ, నేను ఒక ఇంద్రజాలకుణ్ణి. నన్ను కొంతమంది బందిపోటు దొంగలు కొట్టి ఇలా చెట్టుకు కట్టేశారు.
వాళ్ళు నిన్ను ఇలా ఎందుకు బంధించారు?
వాళ్ళ రహస్యం నాకు తెలుసు. వాళ్ళు పెద్ద దొంగలు. రాజ్యంలో దొంగతనాలు చేసేది వీళ్లే. వాళ్ళ రహస్యాన్ని నేను బట్టబయలు చేస్తానని వారికి తెలిసి నన్ను ఇలా రాజ్యానికి దూరంగా తీసుకువచ్చి కొట్టి చెట్టు కట్టి పడేశారు.
వాళ్ళ గురించి నేను రాజుగారికి తెలియజేస్తాను. ఎటు వెళ్ళారో చెప్పండి.
వాళ్ళు ఈ ఉత్తరం దిక్కుగా వెళ్లారు. నా దగ్గర 3 టోపీలు ఉన్నాయి. ఒక్కొక్క టోపీకి ఒక్కో మాయ ఉంది.
మాయగల టోపీలా? ఏంటవి?
మొదటి టోపీ పెట్టుకుంటే నీవు పూర్తిగా మాయమైపోతావు. అందరూ నీకు కనిపిస్తారు. నువ్వు మాత్రం ఎవ్వరికీ కనిపించవు. రెండవ టోపీ పెట్టుకుంటే నీవు ప్రస్తుతం ఉన్న ఆకారం కంటే 5 రెట్లు ఎక్కువ ఎత్తు పెరుగుతావు. దాంతో నీ బలం ప్రదర్శించవచ్చు.
మరి మూడో టోపీ?
మూడవ టోపీ పెట్టుకుంటే చిన్న చీమలాగా మారిపోతావు. ఈ 3 టోపీలు ఉపయోగించుకుని నువ్వు వారి జాడ కనుక్కొని రాజుకు తెలియచేయాలి.
ఆ టోపీలు నువ్వేందుకు ధరించలేదు? నువ్వే ఆ పని చేసుండొచ్చు కదా.
ఆ సమయానికి నేను ధరించలేకపోయాను. నువ్వైతే మంచి సమయస్ఫూర్తితో, ధైర్యంతో సాహసం చేయగలవని భావించి నీకు ఈ సంగతి చెప్తున్నాను.
బాలుకి అది వినటానికి ఆశ్చర్యంగా అనిపించినా ఎందుకో నమ్మాలనిపించి ఒకసారి ప్రయత్నించి చూద్దాం అనుకున్నాడు.
నువ్వు చెప్పే పద్ధతి చూస్తే నాకు ఒకసారి ప్రయత్నించాలనిపిస్తుంది. చూస్తాను, అదే నిజమైతే ఆ దొంగల జాడ కనిపెడతాను.
తప్పకుండా నేను చెప్పినట్లే జరుగుతుంది.
చెట్టుకి కట్టేసి ఉన్న మరుగుజ్జుని విడిపించి బాలు ఆ టోపీలు తీసుకుని ముందుగా మొదటి టోపీని ధరించాడు. మరుగుజ్జు చెప్పినట్టుగానే మాయమైపోయాడు. ఆ మరుగుజ్జు దగ్గర్నుంచి టోపీలు తీసుకున్న బాలు ముందుగా పక్షిపిల్లల గురించి ఆలోచించాడు.
ఈ టోపీల సహాయంతో ఎలాగైనా ఆ పక్షి పిల్లని రక్షించాలి. ఆ రాబందుని అంతం చెయ్యాలి.
అక్కడ్నుంచి బయలుదేరిన బాలు తిన్నగా సరాసరి ఆ పక్షి పిల్లలుండే చెట్టు దగ్గరికి వచ్చి రాబందు రాక కోసం ఎదురు చూడసాగాడు. తను అనుకున్నట్లుగానే రాబందు రానే వచ్చింది. బాలు రెండవ టోపీని ధరించి 5 రెట్లు ఎక్కువ ఆకారం పొంది ఆ రాబందుని వేటాడి చంపేశాడు. ఇంకొక్కసారి ఆ పక్షి పిల్లల్ని ప్రేమగా చూసి ఆనందించాడు. ఆ సమయంలో బాలుకి తను చెయ్యాల్సిన ఇంకొక పని కూడా గుర్తొచ్చింది.
ఇప్పుడు నేను ఆ దొంగల జాడను కనిపెట్టాలి.
బాలు దొంగల స్థావరం వెతకడానికి బయలుదేరాడు. ఒక గుహ దగ్గరికి వెళ్ళాడు. అక్కడ కొంతమంది దొంగల ముఠ గుర్రాలపై వచ్చి ఆగింది. వారి నాయకుడు ఏదో మంత్రాన్ని చదివాడు. ఆ గుహద్వారం తెరుచుకుంది.
గడబెడకుండా గుడారి గుహ తెరుచుకో. ఆ మంత్రం చదివిన వాడే దొంగల నాయకుల్లాగా ఉన్నాడు. ఎలాగైనా వీరి రహస్యాన్ని తెలుసుకోవాలి.
అందరూ గుహలోపలికి వెళ్లారు. ఒక్కడు మాత్రం మిగిలిపోయాడు. అక్కడి నుండి బయలుదేరిన బాలు తిన్నగా గుహ దగ్గరికి చేరుకున్నాడు. అతని దగ్గరికెళ్ళి బాలు రెండవ టోపీని ధరించాడు. మామూలుగా ఉండాల్సిన మనిషి ఆకారం కంటే 5 రెట్లు పెద్దగా ఎదిగాడు. ఆ దొంగని పట్టుకొని పైకి లేపి,
ఎవరు మీరు? చెప్పు.
నేను చెప్పను. నువ్వెవరవే? నీకు అసలు ఎందుకు చెప్పాలి?
నేను ఈ అడవికి రాజుని. నన్ను కాదన్న వాళ్ళు అందరూ చనిపోయారు. నువ్వెవరో చెప్పకపోతే నిన్ను కూడా అలాగే చంపేస్తాను. చెప్పు, మొత్తం మీరు ఎంతమంది? ఇక్కడికెందుకొచ్చారు?
వద్దు, నన్ను చంపొద్దు. చెప్తాను. మేము మొత్తం 50 మంది ఉన్నాం. మేము రాజ్యంలో దొంగతనాలు చేసి సంపాదించిందంతా ఇక్కడ దాస్తాం. మా అందరికంటే ముందు మంత్రం చదివి లోపలికెళ్ళిన వ్యక్తే మా నాయకుడు.
బాలుకి విషయం పూర్తిగా అర్థమైంది. ఎలాగైనా వారిని రాజుకు పట్టివ్వాలని నిర్ణయించుకొని ఆ దొంగని అక్కడే ఉన్న ఒక చెట్టుకు కట్టేసి మూడవ టోపీని ధరించాడు. వెంటనే చీమంత ఆకారంలోకి మారిపోయాడు. ఆ గుహలోపలికి ప్రవేశించాడు. దొంగలు మాట్లాడుకుంటున్నది మొత్తం వినసాగాడు.
అందరూ వినండి, ఇది మన రాజ్యంలో దొంగతనం చేసి సంపాదించిన సొమ్ము. ఇంకా మనం చెయ్యాల్సిన దొంగతనాలు చాలా ఉన్నాయి. సర్దార్, తర్వాత ఏ ఇంట్లో దొంగతనం చేయాలో చెప్తే మేం అందుకు సిద్ధంగా ఉంటాం. ఒరే దేశద్రోహుల్లారా, మీరు రాజ్యంలో ఉంటూ దొంగతనానికి పాల్పడతారా? మిమ్మల్ని నేను రాజుగారికి పట్టిస్తాను. మీకు తగిన శాస్తి జరిగేలా చేస్తాను. ఎవడ్రా నువ్వు? మాకే చెప్తున్నావు. ధైర్యం ఉంటే నా ముందుకి రా. నేను మీ ముందే ఉన్నానురా, ఒక్కసారి కిందకు చూడు.
కిందకి చూసిన ఆ దొంగల నాయకుడికి చిన్న చీమ ఆకారంలో బాలు కనిపించాడు. బాలుని పట్టుకొని పైకి లేపి,
ఆహా ఆహా, నువ్వు చాలా అందంగా ఉన్నావు. నిన్ను తినేయాలనిపిస్తుంది. కానీ నేను నిన్ను తినను. ఇంటికి తీసుకెళ్ళి మా పిల్లలకిస్తాను. వాళ్ళు నీతో ఆడుకుంటారు. సర్దార్, వీడు మన మిత్రుణ్ణి బయట ఏదో చేసి ఉంటాడు. అతడు కనిపించడం లేదు. చెప్పరా చెప్పు, అతన్ని ఏం చేశావు? మీ మిత్రుణ్ణి నేనేమీ చేయలేదు. నిన్ను ఎలా అడిగితే ఎందుకు చెప్తావురా? నానా చిత్రహింసలకు గురి చేస్తే అప్పుడు చెప్తావు.
అక్కడున్న దొంగలందరూ బాలుతో రకరకాలుగా ఆడుకున్నారు.
సర్దార్, నేను భరించలేను. నన్ను కొట్టకండి, ఆపండి, ఆపండి. సరే, ఇప్పుడు చెప్పు, నువ్వెవరో, మా మిత్రుణ్ణి ఏం చేశావు? మీ మిత్రుడు గురించి నాకు తెలియదు గాని నాకు కొన్ని మంత్రవిద్యలు వచ్చు. మీరు అనుమతిస్తే వాటిని చేసి చూపిస్తాను. మంత్రవిద్యలా? ఏవి చేసి చూపించు.
వెంటనే బాలు రెండవ టోపీని ధరించాడు. ఎప్పటిలాగే అంతకు 5 రెట్లు ఎత్తు పెరిగాడు.
యారా, నన్నే కొడతావా? నీ ఇష్టం వచ్చినట్లు నాతో ఆడుకుంటావా? ఇప్పుడు చూడు నిన్నేం చేస్తాను.
ఆ నాయకుడిని ఒక కాల్తో పైకి లేపి గుహ పైభాగం తగిలేలా తన్ని తిరిగి నేలమీదకు పడవేశాడు. అక్కడున్న దొంగల్ని కాసేపు ఇష్టం వచ్చినట్లు కొట్టి తన్ని దొంగలందరూ అలసిపోయాక
ఇప్పుడైనా మీరు దాచిన సంపదంతా నా చేతికిస్తారా, లేదా మళ్ళీ నా ప్రతాపం చూపించమంటారా? వద్దు వద్దు, మే ఈ దెబ్బలు భరించలేం. నువ్వు అడిగినట్లే ఈ సంపదనంతా నీకిస్తాం, మమ్మల్నేం చెయ్యొద్దు.
అక్కడ ఉన్న సంపద మొత్తాన్ని బాలుకి అప్పగించి అక్కడ్నుంచి దొంగలతో కలిసి దొంగల నాయకుడు బయటికి రావడానికి బయలుదేరాడు. వెంటనే మొదటి టోపీని ధరించిన బాలు మాయమైపోయి ఆ గుహద్వారం దగ్గరికి వచ్చి ఒక మంచి బలమైన కట్టెను తీసుకొని ద్వారం దగ్గరికి వస్తున్న దొంగల్ని చితకబాదడం ప్రారంభించాడు. వారిని అలా కొడుతుందెవరో తెలియని దొంగలు చాలా తికమకపడ్డారు. అది గమనించిన దొంగల నాయకుడు,
అందరూ వెనక్కు వచ్చేయండి, ఆ ద్వారం దగ్గర ఏదో తెలియని శక్తి ఉంది. <laughs> నేనేరా, మిమ్మల్ని ఇలాగే వదిలేస్తే మీ దొంగతనాలు మళ్ళీ ప్రారంభమవుతాయి. మేమేం చెయ్యాలో చెప్పండి. అందరూ నాతో రండి. మీరు చేసిన తప్పులు రాజుగారి దగ్గర ఒప్పుకోండి. రాజుగారే మీకు తగిన శిక్ష విధిస్తారు.
ఆ దొంగల జాడను తెలుసుకొని రాజ్య సంపదను కాపాడినందుకు బాలుకి ఘనమైన సత్కారం లభించింది. మంచి కానుకలు పొందాడు. ఆ రోజు నుంచి బాలు ఎంతో సంతోషంగా తన జీవితాన్ని గడపసాగాడు. బాలు ఆ రాజ్యంలో దొంగతనాలు చేస్తున్న దొంగలను రాజుగారికి పట్టించడం వలన రాజుగారు అందుకు మెచ్చుకుని బాలుకి నగదు బహుమతి ఇచ్చారు. దాన్ని తీసుకువచ్చి బాలు తన పినతల్లికి ఇచ్చాడు. అది తీసుకుని ఆమె సంబరపడింది. బాలు పినతల్లితో,
ఇదిగో, నేను తెచ్చిన ఈ ధనంతో ఇక నుంచైనా సంతోషంగా ఉంటావని అనుకుంటున్నాను.
బాలు ఆ రాత్రి అన్నం తిని పడుకున్నాడు. ఏవేవో ఆలోచనలు వస్తున్నాయి. ఆలోచిస్తూ అలా నిద్రలోకి జారుకున్నాడు. తెల్లవారింది. నిద్రలేచిన బాలు ఇంటి బయటకి వచ్చాడు. పక్కన ఉన్న ఇంటి దగ్గర చాలామంది జనం గుమిగూడి ఉన్నారు. అదేంటో బాలుకి అర్థం కాలేదు. ఏంటో తెలుసుకుందామని అక్కడికి వెళ్ళి ఒక అతనితో,
ఏం జరిగింది? ఎందుకు అలా గుమికూడి ఉన్నారు?
ఈ ఇంట్లో రాత్రి దొంగతనం జరిగింది. ఆ దొంగలు ఎవరు దొరకలేదంట.
దొంగతనమా? ఇంకానా? అంటే ఇంకా దొంగలున్నారన్నమాట.
ఆ దొంగలెవరో బాలు తెలుసుకోవాలనుకున్నాడు. మళ్లీ దొంగల్ని రాజుకు పట్టించి మంచి పేరు తెచ్చుకోవాలనుకున్నాడు. అంతలో అతని స్నేహితులైన గోపి, రాము అక్కడికి వచ్చారు.
బాలు, నిన్న నువ్వు రాజుగారికి కొంతమంది దొంగలను పట్టించావంట కదా?
అది నీకు ఎలా సాధ్యమైంది?
బాలు జరిగిన విషయం మొత్తం చెప్పాడు.
అతను చెప్పిన విషయమంతా తన స్నేహితులకు ఆశ్చర్యంగా అనిపించింది.
అయినా మాయా టోపీలేంటి? అవి పెట్టుకుంటే అలా అవటమేంటి?
నాకు అలాగే అనిపిస్తుంది. ఇంతవరకు ఇలాంటి మాయ టోపీలను నేను కూడా ఎక్కడా చూడలేదు.
నేను చెప్పేది నిజం. నా మాట నమ్మండి. లేకపోతే నేనొక్కణ్ణి అంతమందితో పోరాడగలనా? అసలే వాళ్ళు దొంగలు.
మరైతే ఆ టోపీలు ఇప్పుడు ఎక్కడున్నాయి? వాటితో మనం ఈ దొంగల్ని కూడా పట్టుకుందాం.
అప్పుడే నేను ఆ టోపీలు అక్కడే వదిలేశాను. వాటితో ఇంక అవసరం రాదనుకున్నాను.
తప్పు చేశావు బాలు. సరే, ఏది ఏమైనా ఇప్పుడైనా వెళ్ళి మనము ఆ మాయా టోపీల సాయంతో దొంగల్ని పట్టుకుందాం.
అలాగే అనుకుని ముగ్గురు అడవికి బయలుదేరారు. అలా దారిలో వెళ్తూ ఉన్న వారికి కొంతమంది దొంగలు గుర్రాల మీద వెళ్లడం కనిపించింది. ఆ దొంగల్ని అనుసరిస్తూ వారు వెళ్తున్న వైపే ఈ ముగ్గురు నడవసాగారు. ఆ దొంగలకి వెనక ఎవరో వస్తున్నట్లు అనుమానం వచ్చి ఆగి వెనక్కి చూశారు. ముగ్గురు చెట్ల చాటున దాక్కున్నారు. కొంతసేపటి తరువాత చెట్ల చాటు నుండి బయటకు వచ్చారు. దొంగలు వాళ్ళ ఎదుటే ఉన్నారు. ముగ్గురికి భయం వేసింది. వెనక్కి తిరిగి పరిగెత్తడం ప్రారంభించారు. చాలా దూరం పరిగెత్తి పరిగెత్తి ఒకచోట ఆగారు. అలుపు తీర్చుకుంటూ,
ఎవరై ఉంటారు?
వాళ్లే దొంగలని నా అనుమానం.
మనం ఇలా భయపడితే ఏమీ సాధించలేము.
నిజమే, ఇక నుండి మనం భయపడకుండా ఆ దొంగల్ని పట్టుకునే వరకు నిద్రపోకూడదు.
అలాగే.
అలాగే.
ఆ ముగ్గురు ఒకరి చేతిని ఒకరు పట్టుకుని పట్టుదలతో ధైర్యం తెచ్చుకొని ముందుకు సాగారు.
మొత్తానికి బాలు ఇంతకుముందు దొంగల్ని పట్టుకున్న గుహ దగ్గరికి వెళ్ళాడు. అక్కడ చుట్టుపక్కల తాను దాచిన టోపీల కోసం వెతికాడు. ఎక్కడా కనిపించలేదు. బాలు అలా వెతుకుతూనే ఉన్నాడు. రాముకి గోపికి ఏమీ అర్థం కాలేదు.
బాలు, ఏమైంది? ఆ టోపీలు ఎక్కడున్నాయి?
కనిపించడం లేదు. అదే నేను వెతుకుతున్నాను.
కొంపతీసి ఇందాక మనకి కనిపించిన దొంగలే ఆ టోపీలు తీసుకొని ఉంటారేమో.
ఆ టోపీల సాయంతోనే వాళ్ళు రాజ్యంలో దొంగతనాలు ప్రారంభించి ఉంటారు.
అయితే ఇప్పుడు మనం ఆ దొంగల్ని పట్టుకోలేమా?
ప్రయత్నిద్దాం. ఎలాగైనా మనం ఆ దొంగల్ని పట్టుకోవాలి.
సాయంత్రం అయ్యింది. వారికి ఆకలి వేయసాగింది. అయినా దొంగల జాడ తెలుసుకోకుండా ఊరిలోకి తిరిగి వెళ్లడం ఇష్టం లేక అక్కడే ఉండాలని నిర్ణయించుకున్నారు. చీకటి పడే కొద్దీ వారికి ఆకలి దాహంతో పాటు భయం కూడా వేయసాగింది.
అబ్బా, బాగా ఆకలిగా ఉంది. ఇప్పుడు మనం తినడానికి కూడా ఏమీ దొరకవు.
నిజమే, బాగా ఆకలేస్తుంది. ఇప్పుడు ఎలా? ఈ సమయంలో ఇక్కడికి పులులు సింహాలు వస్తాయేమో, ఏం చేద్దాం?
నువ్వు అలా భయపడి మమ్మల్ని భయపెట్టకు.
ఇలా మాట్లాడుకుంటున్న వారి ముందు ఏదో మూట పడింది. అది పడిన శబ్దానికి ముగ్గురూ భయపడ్డారు. అదేంటో చూద్దామన్నట్లు బాలు ముందుకు వచ్చి చూశాడు. అవి బాగా దోరగా ఉన్న పళ్ళు. వాటిని చూసిన వారికి పట్టలేని ఆనందం కలిగింది. ఆశగా ముందుకు వచ్చి గబగబా అన్నీ తినేశారు. ముగ్గురికి ఆకలి తీరింది. హాయిగా నిద్రపోయారు. తెల్లవారి లేచి చూసేసరికి ముగ్గురు ఎవరి ఇళ్ల దగ్గర వాళ్ళున్నారు.
నేనేంటి ఇంటి దగ్గర ఉన్నాను? నా స్నేహితులు రాము, గోపి ఎక్కడున్నారు?
రాత్రి మీరు అడవిలో పడి ఉండటం చూసి మన రాజ్యానికి సంబంధించిన కొందరు మిమ్మల్ని తీసుకొచ్చారు. అసలు మీరు అక్కడికి ఎలా వెళ్లారు?
నేను దొంగల్ని పట్టించినా ఇంకా మన రాజ్యంలో దొంగతనాలు జరుగుతూనే ఉన్నాయి. అవి ఎలా జరుగుతున్నాయో, ఎవరు చేస్తున్నారో తెలుసుకోవాలని మేం ముగ్గురం వెళ్ళాం. తెల్లవారి లేచి చూసేసరికి ఇలా ఇంటి దగ్గర ఉన్నాం.
అయినా చిన్నపిల్లలు మీరేం చేయగలరు? ఆ దొంగలు మీకన్నా పెద్దవాళ్ళు, మిమ్మల్ని ఏమైనా చేస్తారేమో.
మాకేమీ కాదు. మాకు సహాయం చేయడానికి మా దగ్గర మాయగల టోపీలున్నాయి. వాటితో మేమేమైనా చేయగలం.
అంతలో ఒకడు చాటింపు వేసుకుంటూ ఆ వీధిలోకి వచ్చాడు.
అందరూ వినండహో, మన రాజ్యంలోని ఖజానాలో దాచిన వజ్రాలు నగలు ఎవరో దొంగిలించారు. వారిని పట్టి అప్పగించిన వారికి రాజుగారు ఒక పెద్ద భవంతిని బహుమతిగా ఇస్తారు. అంతటి సాహసవంతులు ఎవరైనా ఉంటే రాజ్య సంపదను కాపాడి ఆ దొంగలను అప్పగించగలరని రాజుగారి మాటగా తెలియజేయడమైనదహో.
అతను బాలు దగ్గరికి వచ్చి,
ఏం బాలు, మొదటిసారే నువ్వు కొంతమంది దొంగలను అప్పగించావు కదా, ఇప్పుడేమైనా మళ్ళీ సాహసం చేయగలవా?
నేను తప్పకుండా సాధిస్తాను. ఎలాగైనా వారిని పట్టి రాజుగారికి అప్పగిస్తాను.
అలా చెయ్యి నాయనా, నీ వల్లనైనా మనకి పెద్ద భవంతి సొంతమవుతుంది.
మీరు జీవితాంతం హాయిగా బతకడానికి కావలసిన అన్ని ఏర్పాట్లు రాజుగారు చేయిస్తారు. మీకు ప్రత్యేకమైన గౌరవం లభించగలదు.
నాకు అంత ఆశ లేదు, కానీ మన రాజ్య సంపదను రక్షించే బాధ్యత నాకు కూడా ఉంది కదా. నా ప్రయత్నం నేను తప్పక చేస్తాను.
రాజ్యంలో జరిగే దొంగతనాల గురించి బాలు ఆ రోజంతా ఆలోచిస్తూనే ఉన్నాడు. ఊరి చివర ఒక నీళ్లబావి ఉంది. దాని దగ్గరికెళ్ళి కూర్చుని ఆలోచిస్తూ ఉన్నాడు. చీకటి పడింది. ముగ్గురు వ్యక్తులు ఆ ఊరిలోకి ప్రవేశించడం బాలు చూశాడు. వాళ్లే దొంగలై ఉంటారన్న బాలు అనుమానం బలపడింది. వారిని ఉద్దేశించి,
ఏయ్, ఎవరు మీరు? ఏం చేస్తున్నారు?
వాళ్ళు బాలు పిలుపు వినిపించి ముగ్గురు బాలు దగ్గరికి వచ్చారు.
ఎవర్రా నువ్వు? ఈ సమయంలో ఎక్కడేం చేస్తున్నావు?
నా పేరు బాలు. నేను ఈ రాజ్యానికి చెందినవాడిని. మీరు ఎవరు?
మేము ఎవరో తర్వాత చెప్తాంలే, కానీ నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావో చెప్పు.
రోజూ రాజ్యంలో దొంగతనాలు జరుగుతున్నాయి. ఇప్పటికే నేను ఒకసారి కొంతమంది దొంగలను పట్టి అప్పగించాను. ఇంకా దొంగతనాలు జరుగుతూనే ఉన్నాయి. ఈసారి కూడా నేను ఎలాగైనా ఆ దొంగలను పట్టి రాజుగారికి అప్పగిస్తాను.
<laughs> పిల్లవాడిలా ఉన్నావు, నువ్వేనా వారిని పట్టించింది? వాళ్ళెవరో తెలుసా? మా ముఠాలోని వ్యక్తులే.
అంటే ఆ దొంగలు మీరేనా?
అమ్మో, నాకు భయం వేస్తుంది, నాకు వణుకు పుడుతుంది.
అవును, నేను పట్టిస్తాను. ద్రోహుల్లారా, రాజ్య సంపదను దోచుకోవడానికి మీకు మనసు ఎలా వచ్చింది?
ఎక్కడైనా దొంగలకి మనసుంటుందా? ఆ మనసే ఉంటే మేం దొంగతనాలను చేస్తాం.
మీ గురించి నేను ఇప్పుడే రాజుగారికి తెలియజేస్తాను.
అక్కడి నుండి రాజుగారి భవనానికి రావడానికి బాలు బయలుదేరాడు.
దొంగలు ముగ్గురు మూడు టోపీలను ధరించి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మారిపోయారు. ఎరుపు రంగు ధరించిన వ్యక్తి పూర్తిగా మాయమయ్యాడు. పచ్చని రంగు ధరించిన వ్యక్తి 5 రెట్లు పెరిగాడు. నీలం రంగు టోపీ ధరించిన వ్యక్తి చిన్న చీమంత ఆకారంలోకి మారిపోయాడు. ముగ్గురు బాలుతో ఇష్టం వచ్చినట్లు ఆడుకోవడం ప్రారంభించారు. బాలు అటూ ఇటూ పరిగెత్తుతూ తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. బాలుకి భయం వేసింది. పరిగెత్తలేక అలుపొచ్చింది. ఇంకా పరిగెత్తే ఓపిక లేక పెద్దగా ఏడుస్తూ,
నన్నేం చేయొద్దు, నన్నేం చేయొద్దు, మీ గురించి నేను ఎవరికీ చెప్పను, నన్ను వదిలేయండి, నన్ను వదిలేయండి, వదిలేయండి.
ఇప్పుడు నువ్వు దారికొచ్చావు.
మనం వీడిని వదలొద్దు సర్దార్. వీడు ఈ రాజ్యానికే చెందినవాడు. నిజమే, వీడిని నమ్మితే మనం అపాయంలో పడతాం.
అయితే వీడినేం చేద్దాం?
ఒక గుడ్డతో బాలు నోరు కట్టేసి ఎరుపు రంగు టోపీ ఉన్న దొంగ తన భుజాలపై ఎక్కించుకుని రాజభవనం వైపు నడవసాగాడు. అదే అదునుగా చూసి బాలు అతని దగ్గర ఉన్న ఎర్ర టోపీని దొంగిలించి ధరించాడు. వెంటనే బాలు మాయమైపోయాడు. నోటికి కట్టిన గుడ్డను విప్పి పెద్దగా అరుస్తూ,
<laughs> మీరు దొరికిపోయారు, ఇక నుంచి తప్పించుకోలేరు. మనం రాజుగారి భవంతి దగ్గరే ఉన్నాం.
రాజుగారి భవంతి పక్కనే ఉన్న పెద్ద గంటను మ్రోగిస్తూ,
నేను సాధించాను, దొంగలు దొరికిపోయారు. <laughs>
పాపం దొంగలకు బాలు కనిపించలేదు. ఉన్నపలంగా అలా జరిగేసరికి ఏం చెయ్యాలో అర్థం కాక తికమకపడ్డారు. ఇంత సులువుగా దొరికిపోతామని వారు ఊహించలేకపోయారు. రాజ్యంలో ఉన్న ప్రజలంతా దొంగల్ని పట్టించినందుకు బాలుని అభినందించారు.
అది ఒక విశాలమైన గ్రామం. అంతా ప్రశాంతమైన వాతావరణం. ఇంతలో ఒక కుక్క ఆహారం కోసం పరుగులేయసాగింది. అది తన ఆహారం కోసం పరుగుతీస్తూ ఎన్నో చోట్ల వెతికింది. కాని దానికి ఎక్కడా ఆహారం కనిపించలేదు. అది పరుగెడుతూ పరుగెడుతూ గ్రామం పొలిమేర వరకు ఉరికింది. ఇక దానికి పరుగెత్తే ఓపిక లేదు. ఆయాసంతో రొప్పుతుంది. అయ్యో! ఎంత వెతికినా ఈరోజు ఆహారం దొరకలేదే. ఈరోజు నేను ఆకలితో అలమటించాల్సిందేనా? ఈ పరిస్థితిలో కనీసం ఒక ఎముకైనా దొరికితే బాగుండు. ఎంచక్కా చప్పరించుకుంటూ కూర్చునేదాన్ని.
ఇంతలో దానికి ఎదురుగా ఒక ఎముక కనిపించింది. దాని కళ్ళు ఆనందంతో పెద్దవయ్యాయి. ఆనందంతో అక్కడికి పరుగు తీసింది. ఆ ఎముకని చటుక్కున అందుకుంది. నీటిలోకి చూసింది. అందులో తన నీడ చూసుకుని మరో ఎముక ఉందని అనుకుని నోరు తెరిచేసరికి ఉన్న ఒక ఎముక ఆ నీటిలో పడిపోయింది. తన దురాశకు ఏం చెయ్యాలో అర్థంకాక అక్కడే బిక్కచూపులు చూస్తూ కూర్చొండిపోయింది ఆ కుక్క.